శ్రీమాత్రే నమః. శంబల నగరి గాయత్రి మాత పీఠం. ఇక్కడ ఒక ఋషి ఉంటారు, ఋషి తండ్రి. ఆయన ఎన్నో సంవత్సరాలుగా క్రియాయోగంలో ఉన్నారు. క్రియాయోగం అంటే శరీరం అంతా ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయనకి వర్ణమూలికలకి సంబంధించిన అంత నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. హిమాలయాలకి ఎన్నో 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 సార్లు అంటే దాదాపు 25-30 సార్లు వెళ్ళి అక్కడ ఎన్నో రోజులు తపస్సు చేసుకుని ఉన్నారు. అలాంటి ఆయన ఇక్కడికి వచ్చేసి ఒక పీఠం లాంటిది ఏర్పాటు చేసుకున్నారు. ఆయన మనకెవరికి కనిపించరు, ఒక పైన ఉంటారు, పైన ఒక మేడ మీద ఉంటారు. అయితే ఆయనకు సంబంధించిన కొందరు ఉంటారు. ఆయన తయారు చేసి ఇచ్చిన మూలికలకు సంబంధించిన మెడిసిన్ మనకి ఇస్తారు. ఇది మనము మొన్న కరోనాకి వ్యాక్సిన్ వేయించుకున్నాక చాలామంది డల్ అయ్యారు కదా, అన్ని ఇబ్బందులు పడుతున్నారు కదా, అలాంటి దానికి రెమెడీ. అయితే చాలా నీరసంగా ఉన్న వాళ్ళకి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఇది తీసుకున్న వాళ్ళకి చాలామందికి క్యూర్ అయింది. నాకు సంబంధించిన కొందరు నా కోసం చెప్పారు, నేను వెళ్ళి తీసుకున్నాను. ఒక 20 డేస్ పైన అయింది. రిజల్ట్ అయితే అబ్జర్వ్ చేశాను, కొంచెం ఫ్రీ అయింది అనిపిస్తుంది, బాడీ హ్యాపీగా అనిపించింది. అందుకే నేను ఇది షేర్ చేస్తున్నాను. మనకి ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఏమి తీసుకోరు. కాకపోతే తగరపలస నుండి ఈ ఎస్కోట వెళ్ళేదానికన్నా ఇంకొక 5 కిలోమీటర్ల ముందర వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేసినా పర్వాలేదు, మెసేజెస్లో చెప్పగలుగుతాను. కానీ ఫ్రీగా వెళ్ళొచ్చు. అక్కడ అమ్మవారిని స్వయంగా మనం తాకి కొబ్బరికాయలు అలాంటి శటగోపురాలు ఏమీ ఉండవు. అక్కడికి వెళ్ళి ఆయన ఋషి ఉన్నారు కదా, ఆ సరౌండింగ్స్ అంతా ఒక బ్లెస్డ్ ప్లేస్. అక్కడికి వెళ్ళి మనలాంటి వాళ్ళు ఆ మెడిసిన్ కోసం ఇలా లైన్లో సండే సండే ఇస్తారు. వారం మేము వెళ్ళిన రోజు 200 దాకా ఇచ్చారు. అందరికీ ఫ్రీగానే మీల్స్ అది ఏర్పాటు చేస్తారు. కానుకలు షటకోపురాలు ఏమీ ఉండవు. మన ఇష్టమైతే డొనేట్ చేయడానికి కూడా ఏమి నాకు కనిపించలేదు అక్కడ. ఆవులు అంతా న్యాచురల్ వాతావరణంలో చూడదగిన ప్లేసు. ప్లస్ ఆయుర్వేదం మెడిసిన్ కదా, చాలా వాల్యూ ఉంది. ఎంతో దూరాల నుంచి వచ్చారు. నేను అడిగాను, హైదరాబాదు, నెల్లూరు, బెంగళూరు అలాగా దూర దూరాల నుంచి వచ్చారు. చాలా బాగుంది. 3 నెలల లోపు పిల్లలకైతే ఆ ఋషి తండ్రి పేరు కూడా పెడతారు. చాలా బాగున్నాయి ఆ పేర్లు కూడా, ఎన్నో వేల పేర్లు పెట్టారు. ఆ కట్టంతా చూపించి చెప్పారు నాకు. ఇది నీళ్ల రూపంలో ఇస్తారు ఈ మెడిసిన్ మనకి. 2 డోసెస్ ఇస్తారు. ఫస్ట్ డోస్ అయిపోయాక సెకండ్ డోసు పావు గంట తేడాతోటి ఇస్తారు. ఆ తర్వాత సపోర్టివ్గా హిమాలయ వాళ్ళది ఒక మెడిసిన్ షాప్ చెప్పారు. ఇంకా ఏదన్నా కొందరికి అవసరమైతే అది కొన్ని రోజులు అప్పుడప్పుడు వాడుకోండి అని అన్నారు. కానీ పోయేదేం లేదు, చాలా బాగుంది అనిపించింది. అయితే నేను చాలా రిలీజ్ అనిపిస్తుంది. చాలా పెయిన్స్ నుంచి మేము బయటపడినాం, ఎంతో మేము కష్టపడి వెళ్ళాము. అయితే ఉండడానికి అది సౌకర్యం లేదు. బయట నుండి మనం ఏదైనా ఉండాలనుకుంటే బయట నుండి తీసుకుని వెళ్ళాలి. అక్కడ జస్ట్ భోజనం పెట్టి మెడిసిన్ ఇస్తారు. Thank you all.